మాస్ మహారాజాకి లాస్ట్ ఇయర్ పెద్దగా కలిసి రాలేదనుకునే టైంలో ధమాకా సినిమా వచ్చింది. ఈ ఏడాది వాల్తేర్ వీరయ్యతో బోని అదిరింది. అయితే ఈ లోపే తన అకౌంట్లో కొత్త రికార్డు వచ్చి చేరింది. ఇయర్కో హిట్తో హ్యాట్రిక్ కిక్ని మరో కోణంలో ఇస్తున్నాడు mass Maharaja Ravi Teja.
Ravi Teja last year వరుసగా రెండు డిజాస్టర్లు ఫేస్ చేసినా కానీ తనకి హ్యాట్రిక్ కిక్ దొరకంది క్రాక్ తోనే అది మొదలైంది. 2021లో క్రాక్ తో హిట్ మెట్టెక్కాడు రవితేజ. లాస్ట్ ఇయర్ రామారావుగా, కిలాడిగా ఫ్లాప్స్ ఫేస్ చేశాడు. ధమాకా హిట్ తో లాస్ట్ ఇయర్ కనీసం ఒక్క హిట్ తోనైనా గట్టెక్కాడు. ఇలా ఏడాదికో హిట్ తో గట్టెక్కుతున్న తనకి ఈ ఏడాది హ్యాట్రిక్ సొంతమైంది. మెగాస్టార్ తో కలిసి రవితేజ చేసిన వాల్తేరు వీరయ్య డబుల్ సెంచరీ వసూళ్ల వైపు వెళ్తోంది. దీంతో వరుసగా మూడేళ్లు మూడు బ్లాక్ బస్టర్లు సొంతం చేసుకున్న హీరోగా మారాడు రవితేజ. క్రాక్, ధమాకా, వాల్తేరు వీరయ్యతో ఏడాదికో బ్లాక్ బస్టర్ పట్టేసిన రవితేజ ఇప్పుడు టైగర్ నాగేశ్వరరావుగా, రావణాసురుడిగా రాబోతున్నాడు. కనీసం ఏడాదికో హిట్ మూవీతో హిట్ మెట్టెక్కుతూనే ఉన్నాడు. ఇక క్రాక్ 2 వచ్చే ఏడాది పట్టాలెక్కేలా ఉందంటున్నారు. అదే జరిగితే మరో హిట్ నెక్స్ట్ ఇయర్కి రావచ్చు అనుకోవచ్చు. సో ఇలా చూస్తే వరుస సినిమాల పరంగా రవితేజకి హ్యాట్రిక్ రాకుండా ప్రతి ఏడాదికో హిట్తో ఆ కోణంలో హ్యాట్రిక్స్ సొంతం చేసుకుంటున్నాడు.